సరూర్ నగర్ స్టేడియంలో నవంబర్ 23న జరగబోయే మాలల రణభేరి మహాసభను విజయవంతం చేయడం కోసం మాల మహానాడు నాయకులు హైదరాబాద్లోని మెట్టుగూడ డివిజన్లో మాలలను చైతన్యం చేశారు. ముఖ్య అతిథులుగా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య, రాష్ట్ర అధ్యక్షులు బూరుగుల వెంకటేశ్వర్లు హాజరయ్యారు. మెట్టుగూడ డివిజన్ అధ్యక్షులు మేడి శివకుమార్ నాయకత్వంలో బస్తీవాసులు నాయకులకు ఘనస్వాగతం పలికారు. సికింద్రాబాద్ నియోజకవర్గం అధ్యక్షులు నేతల రమేష్ అధ్యక్షతన బస్తీలో సమావేశం జరిగింది. మాలలకు చాలా అన్యాయం జరిగిందని చెన్నయ్య అన్నారు. పోరాడితేనే హక్కులు సాధించుకోవచ్చని కోరారు. ఎస్సీ వర్గీకరణతో మాలలకు 5% కేటాయించి అన్యాయం చేసిన ప్రభుత్వం రోస్టర్ పాయింట్ల కేటాయింపులో 1% ఉన్న వారి కంటే 5% ఉన్న మాలలకు విద్య, ఉద్యోగ అవకాశాలు తక్కువ వచ్చేలా సబ్ కమిటీ మంత్రులు కుట్ర చేశారని ఆయన ఆరోపించారు. ఈ కుట్రలను తిప్పికొట్టి మాలల న్యాయబద్ధమైన హక్కుల సాధన కోసం నవంబర్ 23న హైదరాబాద్ సరూర్ నగర్ స్టేడియంలో జరిగే మాలల రణభేరి మహాసభకు మాలలంతా ఐక్యంగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
కుమారు అందరూ పేరు పేరున జై భీములు. ఈరోజు ఏంటంటే మాలలకు జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం. ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేస్తే 2011 జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు వర్గీకరణ చేసిండ్రు. తీరని అన్యాయం జరుగుతుంది మాలలకు. మేము బాధపడుతున్నాం. రేవంత్ రెడ్డి గారు, నీకు దయచేసి ఇది మీరు ఖండించాలి, మీరు ఏ మీటింగ్ పెట్టి సవరించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అదే 5% మాకు, మా సోదరులకు 9%. అయితే 5% ఉన్న జాబులు రావాలి కదా, 5% జాబులే వస్తలేవు. దాంట్లో రోసర్ పాయింట్ ఉంది. రోసర్ పాయింట్ సవరిస్తేనే మాలలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే దాని పెద్ద ఎత్తున మేము
అన్నలు నన్ను ఎంచుకున్నారు కాబట్టి ఈ పదవికి నేను న్యాయం చేస్తాను. ప్రజలకు ఏ సమస్య ఉన్నా ముందు నిలబడి నాతో అయినంత సాయం నేను చేస్తాను. కాకపోతే అన్నలను కూడా పిలిచి ఏదైనా పరిష్కారం సమస్యలు ఉన్నా కానీ మేము దాన్ని సాల్వ్ చేసుకుంటాం, చర్చించి మీటింగ్ చేసుకుంటాం. మా కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళతో కూడా కలిసిమెలిసి పని చేసుకొని ముందుకెళ్తాం.